నేను నేనే నేనే నీవు వెతుకుతున్న ప్రభువుని. నన్ను తప్ప నీవు ఇంకెవరిని ప్రభువుగా తలచరాదు. ఎవరు నీకు ఎటువంటి విగ్రహాలు చేయకూడదు. ప్రభు నామాన్ని విశ్వమంతా వ్యాపింప చేయాలి. వృద్ధాప్యంలో నీవు పరిశుద్ధాత్మతో జీవించవలయును. నీ తండ్రిని నీ తల్లిని నీవు ఎప్పటికీ మర్చిపోకూడదు. హత్యలు చేయకుండా ఉండవలయును. వ్యభిచారం చేయకుండా ఉండుదువుగాక. తప్పు చేయకుండా ఉండుదువుగాక. ఎవరితోనూ అబద్ధము ఆడకుండా ఉండుదువుగాక. ఇంకొకరి ఆస్తిపాస్తులకు నీవు ఆశపడకుండా ఉండుదువుగాక.
దేవుని చేతితో రాయబడ్డ నిబంధనలు.